ఇలా కూర్చుంటే ఒక 20 వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. ఇట్లా ఇట్లా కూర్చొని వాళ్ళు ఏమంటే వేసుకుని డిస్కస్.
మీ ప్రాజెక్ట్ ఎప్పటి వరకు పూర్తవుతుంది అంటే అట్లీస్ట్ ఒక కొలిక్కి వస్తుంది ప్రజలకు ఇక్కడ నుంచి.
2.5 ఇయర్స్ అండి.
అక్కడ దాకా వెళ్ళొచ్చు అంటారు.
ఎక్కడ దాకా కారు?
కారు ఇక్కడ దాకా వెళ్తే అక్కడి నుంచి ట్రెక్ చేసుకుంటే వెళ్ళాలి. కింద లోయ దాకా వెళ్ళచ్చు.
वो छतरी लेवो, रेन कोट लेवो, ये वाला भी वो 6 भी देवो पर दोनों लोगों का।
మనకి ఏమేమి ఇంపార్టెంట్ అనే దాని మీద కొంచెం ఫోకస్ చేసుకొని దానికి కొంచెం టైం స్పెండ్ చేద్దాం.
మీకు ఆనందంగా ఆ టైంకి వెళ్తారు, ఇబ్బంది ఏం లేదు.
Okay okay, no problems.
మీరు అసలు ఇంకొక రోజు పెట్టుకుని ఉంటే బాగుండేది.
అదే అదే ఇక్కడ చూస్తుండే మళ్ళీ మళ్ళీ ఇదే అనిపించిన తర్వాత.
మళ్ళా మళ్ళా ప్రసాద్ గారు మేము లాస్ట్ టైం ఇక్కడికి రాలే.
ఇక్కడ రాలేదా?
ఇంకా హెవీ రెయిన్ ఉంది.
సేమ్ రెండు గొడుగులు అవి తెచ్చుకోమన్నాను సార్, గొడుగులే రండి.
కారే వస్తుంది సార్ అక్కడ దాకా.
వాన రాకడా ప్రాణం పోకడా తెలియదని సామెత. చిన్న చిన్న వాటిల్లో సామెతల రూపంలో ఎక్స్ట్రాక్ట్ అందరికీ ఉండేది సార్.
తత్వాలు
ఎగిరెగిరి తెచ్చిన అదే పూలు, ఎగరకుండా తెచ్చిన అదే పూలు అని.
అదే కదా ఫాలో అయ్యింది.
అదే
మీ మాట నచ్చింది. ఈ గమ్యం కంటే కూడా జర్నీ చాలా ఇంపార్టెంట్ అనేది మాట.
ఎగ్జాక్ట్లీ.
మాకు మాలో ఏంటంటే గమ్యం మీదే గోల్ ఉంటుంది, జర్నీ అంతా వేస్ట్ జీబీ అనుకుంటాం.
నేను అసలు ఎంత ముఖ్యమైన పని అయినా సరే, ప్రైమ్ మినిస్టర్ వచ్చినా సరే ప్రశాంతంగా రారా బాబు చూడు, ప్రాజెక్ట్ చూస్తావు కాసేపు, అసలు ఇవన్నీ ఎట్లా మిస్ అవ్వాలి, ఎందుకు మిస్ అవ్వాలి? దీన్ని అద్భుతమైన షాట్ అసలు. ఎంతమంది ఇంటీరియర్ డెకరేటర్స్ కష్టపడితే ఇది చేయగలరు, అరటి చెట్లు నా కొండల మీద పెట్టగలరు. అన్ని వాటర్ ఫాల్స్ ఫిల్మ్ సిటీ లాంటిది ఏడ పెడితే ఏం కట్టే ఖర్చు, పైసా ఖర్చు లేకుండా షూటింగ్లు అయితే.
కనీసం ఖర్చు ఉంది. రాజమౌళి గారు పెద్ద సెట్ వేస్తున్నాడు.
ఇప్పుడు బాహుబలికి వాటర్ ఫాల్స్కి అవన్నీ ఎందుకు అసలు బ్రహ్మాండంగా అసలు బ్యాక్డ్రాప్ అంతా ఉంది కదా. ఓ స్టిక్స్ దేవో దోనం వాళ్ళిద్దరికి కర్రలు ఇచ్చేయండి సార్.
ఊర్లో ఉన్నాడు ఏదో అసలు బ్రహ్మాండ రిసార్ట్లో ఉన్నట్టు.
10 మినిటా? ఓకే, 10 మినిట్ నో ప్రాబ్లమ్.
30 టీలు కొట్టేవారు.
లోపలికి వెళ్ళినాక ఎందుకు ఇది పెడతాడు ఇటు డబ్బులు ఇచ్చి పంపించిన తర్వాత ఈ వీటికి చేతికేసి ట్రాక్.
అదేదో ఎక్కడైనా ఎందుకు ఇక్కడ పోయి ఇంకా వెరైటీ ఉంటే అక్కడ పంపాలంటే ఇది కావాలని పెడతారు.
ఫిలిం షూట్లు అంటే కరెక్ట్.
మా ఫ్యామిలీ కూడా మమ్మల్ని బయటకు వస్తాం
తప్పకుండా. ఇది ఇటువంటి ఇది బాబా వాటర్ ఫాల్స్ అని అంబోలి ఘాట్లో one of the water falls area అండి.
ఇదా
ఇక్కడ దాదాపు ఒక 15 వాటర్ ఫాల్స్ ఉంటాయి. అంటే ఇంత సహజమైన నేచరు, ప్రకృతి మన దేశంలో చాలా విరివిగా ఉంది. ఇది చాలా సహజంగా ఉంటుంది. ఇంత గొప్పదనాన్ని దర్శించలేక చాలా మంది ఏదో బట్టలు ఇప్పుకొని బీర్లు తాగుతా గోవాలో కూర్చొని ఉంటారు. అదే ఎయిర్పోర్ట్ దిగి మనం రెండో వైపు వచ్చాం.
ఇప్పుడు రెండో వైపు వచ్చాం.
వచ్చినాం.
దగ్గర దగ్గర. మీరు అట్లే ఉండండి. అటు మీరు అటు ఉండండి. మీరు వద్దు. చిన్న క్రియేటివ్గా ఇంతకు నేను స్టిల్ తీసిన మామూలుగా ఇట్లా పట్టుకొని ఇట్లా నిలబడ్డారు.
ఓకే ఓకే ఓకే, డెఫినెట్గా
ఇట్లా క్యాజువల్గా అంటే జస్ట్ రిలాక్స్డ్గా శూన్యమైన మైండ్ అటు నిలబడండి. దగ్గర దగ్గర మీరు క్లోజ్గా, మీరు బాగున్నారు, మీరు బాగున్నారు, మీరు ఇంకొంచెం క్లోజ్గా అటు భుజం మీద చేయండి.
దగ్గర దగ్గర.
అటు అటు చూడండి పైకి. Okay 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 okay. మీరు కూడా కాలు అట్ట పెట్టండి. అయ్యి కాలే. అది అది మీరు కింద చూడండి.
ఓకే.
అది ఓకే. ఎంత బాగుంది
Waterfalls, waterfalls, Baba craze waterfalls అంటే ఇది.
ఇక్కడ బ్లాక్ ఫ్రంటర్, చిత్త, ఎలుగుబంట్లు, బైసన్స్ ఎక్కువగా ఉంటాయండి ఈ ఫారెస్ట్లో.
మన దాంట్లో ఒకటి తీయరా,
తీస్తున్నాడు, తీస్తున్నాడు, తీసా
తీసావా?
వెళ్తున్నాడు.
ఇద్దరు కలిసి ఒకటయ్యారని చూపిస్తున్నారు ఆయన.